మా ప్రియులారా, ఈ సమయంలో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు తెలియపరుస్తూ ఉంటున్నాం. వినుడి సోదరులారా, యేసు ప్రభు ఇలకే తెంచెను అని మేము పాట పాడుతూ వచ్చినాం. యేసుక్రీస్తు ప్రభువారు సర్వలోకాన్ని సృష్టించిన సృష్టికర్త అయ్యుండి కాలం పరిపూర్ణమైనప్పుడు మనుషునిగా ఈ లోకానికి వచ్చాడు. బైబిల్లో రాయబడి ఉన్నది, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను అని. మా ప్రియులారా గమనించండి, సర్వలోకాన్ని సృష్టించిన ఆ సృష్టికర్త అయిన యేసు క్రీస్తు ప్రభువారు పాపులైనటువంటి మానవులను రక్షించేదాని కొరకు మనుషునిగా ఈ లోకానికి వచ్చాడు. ఎవరు పాపులు? ప్రియులారా, బైబిల్ గ్రంథము తెలియపరుస్తూ ఉన్నది, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు అని. అంటే ఈ లోకంలో మానవులందరూ పాపము చేసిన వారే. మానవులందరిలో పాపం ఉంది, అందరూ పాపము చేసి ఉన్నారు. అంతేకాదు, బైబిల్లో రాయబడింది, పాపము చేయక మేలు చేయుచు నీతిమంతుడు భూమి మీద ఒక్కడైనను లేడు అని. అంటే పాపము చేయని వారు ఎవరు లేరు. పిల్లలు గమనించండి, ఈ రెండు వాక్య భాగాల యొక్క అర్థం ఏంటి అంటే, ఈ లోకంలో మానవులందరూ పాపం చేసి ఉన్నారు, పాపము చేయని వారు ఎవ్వరు కూడా లేరు. ఇలాగున మానవులందరిలో పాపము లక్షణాలు ఉన్నాయి. పాపము అంటే దేవుని యొక్క మాట వినకపోవడం పాపము. అంతేకాదు, అబద్ధాలు ఆడడము, మోసం చేయడము, చెడ్డ మాటలు మాట్లాడడము, చెడుగా తలంచడము, అసూయపడ్డము, ద్వేషించడము, దొంగిలించడము, అన్యాయం చేయడము, వ్యభిచారం చేయడము, ఇవన్నీ కూడా పాపము లక్షణాలే. పిల్లలు, ఈ లోకంలో జీవిస్తున్న మనుషులందరూ పాపులుగా ఉన్నారు. హృదయంలో పాపము లక్షణాలు కలిగి జీవిస్తూ ఉంటున్నారు.
పిల్లరా, పాపులుగా ఉన్నటువంటి మనుషులు, పాపము లక్షణాలు కలిగి జీవిస్తున్నటువంటి మనుషులు పాపాన్ని బట్టి శిక్ష పొందాలి అని పరిశుద్ధ గ్రంథము బైబిల్ తెలియపరుస్తూ ఉంది. ఏంది పాపాన్ని బట్టి వచ్చే శిక్ష అంటే? గమనించండి, బైబిల్లో రాయబడి ఉన్నది, పాతాళము పాపం చేసిన వారిని పట్టుకొనును అని. పాపం చేసిన మానవులను పాతాళం పట్టుకుంటుంది. పాతాళము అంటే అక్కడ అగ్ని ఉంటుంది. అక్కడికి వెళ్ళిన వారు ఆ అగ్నిలో కాలుతూ యాతన పడుతూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు, వేదన పడుతూ ఉంటారు అని పరిశుద్ధ గ్రంథము బైబిల్ తెలియపరుస్తూ ఉన్నది. ప్రియులారా, ఈ లోకంలో ఎవరైనా నేరం చేస్తే వారికి శిక్ష అనేది ఉంది. నేరం చేసిన వ్యక్తి దొరికినప్పుడు ఆ వ్యక్తి నేరం చేశాడని చెప్పి రుజువు చేయబడ్డప్పుడు ఆ వ్యక్తిని న్యాయస్థానం శిక్షిస్తుంది. ప్రియులారా, అలాగే ఈ లోకంలో పాపం చేస్తున్నటువంటి మానవులను, పాపులుగా జీవిస్తున్న మానవులను పాపాన్ని బట్టి దేవుడు శిక్షించేవాడుగా ఉంటున్నాడు. పాపాన్ని బట్టి ప్రియులారా మనుషులకు కలిగే శిక్ష పాతాళము. ప్రియులారా, ఈ భయంకరమైన పాతాళానికి పాపులందరూ వెళ్ళాలి. పాపులందరూ కూడా పాతాళంలో పడవేయబడి నిత్యము బాధను పొందాలి. అయితే ప్రియులారా, ఈ పాతాళము నుండి, అంటే పాపం ద్వారా వచ్చే శిక్ష అయిన ఈ పాతాళము నుండి పాపులైన మానవులను రక్షించేదాని కొరకే ప్రభువైన యేసుక్రీస్తు వారు దేవుడై ఉండి మానవుడిగా ఈ లోకానికి వచ్చాడు. ప్రియులారా, యేసు ప్రభు లోకానికి రాకముందు ఆయన పరలోకములో ఉన్నాడు. ప్రియులారా గమనించండి, యేసు ప్రభు వారి కాలం పరిపూర్ణమైనప్పుడు, అనగా యేసు ప్రభు లోకానికి రావాలని నిర్ణయించబడ్డప్పుడు ఈ లోకంలో కన్యక గర్భమందు దైవ శక్తి ద్వారా పాపము లేనివాడుగా జన్మించాడు. పాపము లేనివాడుగా యేసు ప్రభు ఈ లోకంలో జీవిస్తూ వచ్చాడు. యేసు ప్రభు యొక్క జన్మలో పాపము లేదు, జీవితంలో యేసు ప్రభు ఏ పాపము చేయలేదు. పాపము లేనివాడు, పాపం ఎరుగనివాడు, పాపంలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు ప్రభువైన యేసుక్రీస్తు వారు. ప్రియులారా, ఈ పాపము లేని పరిశుద్ధుడైన యేసు ప్రభు వారు పాపులైనటువంటి మానవులను పాపంలో వచ్చే శిక్ష నుండి అనగా పాతాళము నుండి రక్షించేదాని కొరకు ఆ గొల్గొతా కొండపైన రెండు కొయ్యలు మూడు మేకల మధ్యలో వేలాడి పాపులైన మానవులకు బదులుగా శిక్షను భరించాడు. ప్రియులారా, మనము చేతులతో చేస్తూ వచ్చిన పాపాలను బట్టి యేసు ప్రభు యొక్క చేతుల్లో చీలలు కొట్టబడ్డాయి. ప్రియులారా, మన పాదములతో మనము వెళ్ళగూని స్థలానికి వెళ్ళి చేసిన పాపాన్ని బట్టి యేసు ప్రభు యొక్క పాదాల్లో మేకు కొట్టబడతా వచ్చింది. ప్రియులారా, గమనించండి, మనము తలంపుల ద్వారా చేసిన పాపాన్ని బట్టి యేసు ప్రభు యొక్క తలకు ముళ్ళ కిరీటం పెట్టబడింది. యేసు ప్రభు యొక్క పక్కన బల్లిపోటు పొడవబడింది. యేసు ప్రభు వారు తన సొగసును స్వరూపాన్ని కోల్పోయిన వాడై చూడలేని వాడిగా చేయబడి ఆ యొక్క గొల్గొతా కొండపైన రెండు కొయ్యల మూడు మేకల మధ్యలో వేలాడుతూ వచ్చాడు. ప్రియులారా, ఆయన తన స్వరూపాన్ని కోల్పోయాడు, సొగసును కోల్పోయాడు, చూడలేని వారిగా చేయబడతా వచ్చాడు. తన రక్తమంతా ఆఖరి బొట్టు వరకు చిందించాడు. ప్రియులారా, ఈ శిక్ష అంతా దేని కొరకు అంటే, మరి ఆయన ఏ పాపం చేయలేదు, పాపం మన కొరకే. మనం చేసిన పాపాన్ని బట్టి మనము శిక్ష పొందవలసిన వారంగా ఉంటున్నాం. అయితే మనకు బదులుగా పాపం లేని యేసు ప్రభు వారు శిక్ష భరించాడు. పిల్లలు, యేసు ప్రభు సిలువలో తన ప్రాణం అర్పించాడు, సమాధి చేయబడి తిరిగి లేచాడు. తిరిగి లేచి అనేకులు కనబడి అనేకులు చూస్తుండగా పరలోకానికి వెళ్ళాడు. పరలోకానికి వెళ్ళిన ప్రభు తిరిగి మరలా ఒక దినము రాబోతూ ఉన్నాడు. మా ప్రియులారా, గమనించండి, యేసు ప్రభు మరల రాకముందే, నీవు ఈ లోకాన్ని విడిచిపెట్టక ముందే ఏం చేయాలంటే, మరి పాపం వచ్చే శిక్షను అనగా పాతాళము నుండి రక్షించబడేదాని కొరకై పాపల కొరకై శిక్షను భరించిన యేసు ప్రభువుని నమ్మాలి. ప్రియులారా, గమనించండి, యేసు ప్రభువుని నమ్మాలి, యేసు ప్రభువుని నమ్మాలి.
అయ్యా నా ఇక్కడ ఆపకూడదన్నా, మీరంతా లైవ్లో పడతారు ఇప్పుడు.
మా ప్రియులారా గమనించండి, యేసుక్రీస్తు ప్రభువుని నమ్మి, అనగా యేసు ప్రభు వారు పాపం నా కొరకే లోకానికి వచ్చాడు, నా కొరకు సిలువలో బలయ్యాడని చెప్పి నమ్మి, యేసు ప్రభువా నేను పాపిని, నా పాపాలు క్షమించు అని పాపాలు ఒప్పుకుని క్షమించమని ప్రభుని వేడుకోవాలి. ఎవరైతే ఈ విధంగా యేసు ప్రభు నమ్మి పాపాలు ఒప్పుకుని పశ్చాత్తాపంతో హృదయపూర్వకంగా క్షమించమని ప్రభుని వేడుకుంటారో, యేసు ప్రభు నమ్మదగిన వాడు, నీతిమంతుడు కనుక యేసుక్రీస్తు ప్రభు వారు సిలువలో చిందించిన రక్తం ద్వారా వారి పాపాలన్నీ తొలగిస్తాడు, వారిని పరిశుద్ధులుగా నీతిమంతులుగా చేస్తాడు.
ప్రియులారా గమనించండి, మనుషులు పాపాన్ని బట్టి పాతాళమైన శిక్షకు పాత్రులుగా ఉంటున్నారు. అయితే యేసు ప్రభు వారు మరి తన రక్తం ద్వారా ఎవరైతే పాపాలు ఒప్పుకుంటున్నారో, క్షమించమని ప్రభువును వేడుకుంటున్నారో వారి పాపాలను తొలగించి వారిని పరిశుద్ధులుగా చేస్తాడు. ప్రియులారా, ఇలా పరిశుద్ధులుగా చేయబడిన వారు ప్రభు యొక్క సహాయం చేత పాపం జోలికి పోకుండా, అంటే పాపం చేయకుండా పరిశుద్ధంగా ప్రభు కొరకు జీవించాలి. ఇలా జీవించడం ద్వారా పిల్లలు పాపంలో వచ్చే శిక్ష నుండి అనగా పాతాళము నుంచి రక్షించబడతారు. అంతేకాదు ఈ లోకంలో నిజమైన శాంతి సంతోషము కలిగి జీవిస్తారు. పిల్లరా, ఇక్కడ ఈ మాట చెబుతున్నటువంటి మా జీవితంలో మేము యేసు ప్రభువును నమ్మాము. ఆ ప్రభు మా పాపాలు క్షమించాడు, మమ్మల్ని నీతిమంతులుగా తీర్చాడు, మాకు నిజమైన శాంతి సంతోషాన్ని ఇచ్చాడు. ప్రియులారా, అలాంటి గొప్ప సంతోషము మరి పొందుకుంటావు. అంతేకాదు యేసు ప్రభువుని ఈ విధంగా నమ్ముకోవడం ద్వారా ఎల్లప్పుడూ సంతోషం ఉండి పరలోకానికి, మోక్షానికి, స్వర్గానికి వారసులుగా చేయబడతారని పరిశుద్ధ గ్రంథము బైబిల్ తెలియపరుస్తూ ఉన్నది. ప్రియులారా గమనించండి, ఈ లోకంలో జీవిస్తున్న మనుషులు చనిపోయిన తర్వాత వెళ్లే స్థలాలు రెండు ఉంటున్నాయి. ఒకటి పరలోకం, అదే మోక్షము స్వర్గం అంటాం, అక్కడ ఎప్పుడు సంతోషం ఉంటుంది. రెండవది నరకం, అదే పాతాళం, అక్కడ అగ్ని ఉంటుంది, అక్కడ ఎప్పుడు బాధ ఉంటుంది. ప్రియులారా, పాపులుగా ఉన్న మనుషులు పాపులుగానే ఉండి అలాగే చనిపోతే పాతాళానికి వెళ్ళిపోతారు, నిత్యము బాధను పొందుతారు. అక్కడ పాపులుగా ఉన్న మనుషులు పరిశుద్ధులుగా చేయబడి నీతిమంతులుగా తీర్చబడి పాప క్షమాపణ పొంది అలాగున జీవిస్తే, అలాగూ జీవిస్తూ మరణించిన వారు ఎల్లప్పుడూ సంతోషం ఉండి పరలోకానికి మోక్షానికి చేరుకుంటారు. పిల్లలు గమనించండి, పాతాళం తప్పించుకుని, అంటే పాపంలో వచ్చే శిక్ష అయినా పాతాళం తప్పించుకుని మోక్షానికి చేరాలంటే యేసుప్రభువే మార్గము. ఎందుకంటే యేసుప్రభువే పాపుల కొరకే శిక్ష భరించాడు, పాపుల కొరకే ప్రాణం పెట్టాడు. కాబట్టి ఆయనే మరి మార్గంగా ఉంటున్నాడు. కాబట్టి ఆయన నమ్ముకుని ఆయన అనుగ్రహించే యొక్క ఆశీర్వాదం మీరు పొందుకోవాలని ప్రభు పేరిట మీకు మనవి చేస్తూ ఉంటున్నాం. మా పిల్లలు, ఇంకా ప్రభు యేసుక్రీస్తు వారిని గురించి మీరు ఎక్కువగా తెలుసుకోవడానికి మనకు సమీపంలో నా తుమ్మపూడి గ్రామంలోనే మెయిన్ రోడ్ దగ్గరలో ఆశ్రమ స్కూల్ దగ్గర బేతనియా ప్రార్థనా మందిరం ఉన్నది. అక్కడ ప్రతి ఆదివారము ఉదయకాలం 7 గంటల నుండి 9:30 వరకు, 10:30 నుండి 1:30 వరకు దైవారాధన కార్యక్రమాలు జరిగించబడుతూ ఉన్నాయి. వారంలో ఆయా కూడికలు జరిగించబడుతూ ఉంటున్నాయి. దైవ సేవకులు కుటుంబంగా అక్కడ ఉంటున్నారు. మీకు వాక్యాన్ని పంచేవారుగా ఉంటారు. మీ క్షేమం కొరకై ప్రార్థనలు కూడా చేస్తారు. మీ అందరినీ ప్రేమతో ప్రభు యేసు క్రీస్తు నామములో ఆహ్వానిస్తూ ఉంటున్నాం. ఈ స్థలాన్ని విడిచి వెళ్ళక ముందు మీ క్షేమం కొరకు మేము ప్రార్థన చేస్తాం.
మా ప్రేమ కలిగిన పరలోకపు తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ ప్రాంతంలో అల్పంగా స్వల్పంగా నీ వాక్యాన్ని ప్రకటించాం ప్రభువా. వాక్యాన్ని విన్నవారు, కరపత్రికలు తీసుకున్నవారు వాక్యాన్ని చదువుకొని వినటాన్ని బట్టి మారు మనసు పాప క్షమాపణ పొందినట్లు వారికి మెత్తని హృదయాన్ని కలిగి చేయండి. పాపాన్ని గురించి, తీర్పును గురించి, నీతిని గురించి వారిని ఒప్పించండి ప్రభు. నీ రాజ్యం కొరకై సిద్ధపరచండి, బేతనీకి నడిపించండి. మరి ఈ ప్రాంతంలో ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో వారికి ఆరోగ్యం, బలము, శక్తిని తెచ్చి, నెమ్మది లేని వారికి నెమ్మది, శాంతి, సమాధానం తెచ్చి ప్రాంతంలో ప్రతి కుటుంబాన్ని మీరు దీవించి మీ రాజ్యానికి పాత్రలుగా చేయండి ప్రభువా. మేము ముందుకు సాగి వెళుతున్నాం, మాతో కూడా ఉండి బలపరచమని మా ప్రభువుని యేసుక్రీస్తు నామములో స్తుతించి ప్రార్థించి వేడుకొనుచున్నాం మా తండ్రి.
ఆమేన్.
ఆమేన్.